Global beauty Priyanka Chopra ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. బాలీవుడ్, హాలీవుడ్ సినిమాలతో స్టార్డమ్ తెచ్చుకున్న ఈ బ్యూటీ త్వరలో టాలీవుడ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందుకోసం priyanka chopra హైదరాబాద్ కూడా వచ్చింది. మరి ఆ సినిమా ఏంటి, హీరో ఎవరు అనే వివరాలు చూద్దాం.
సూపర్ స్టార్ మహేష్ బాబు అగ్ర దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో ఒక సినిమా తెరకెక్కుతోంది. SSMB29 అని పిలుచుకుంటున్న ఈ క్రేజీ ప్రాజెక్టు కోసం యావత్ సినీ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ఈ చిత్రంలో గ్లోబల్ బ్యూటీ priyanka chopra హీరోయిన్ గా నటించనున్నట్లు గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ప్రియాంక హైదరాబాద్లో ల్యాండ్ అవ్వడం అందరి దృష్టిని ఆకర్షించింది. భారీ కట్టుదిట్టమైన భద్రత నడుమ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో priyanka chopra నడిచొస్తున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అయితే ఈ గ్లోబల్ బ్యూటీ రాక ఎస్ఎస్ రాజమౌళి సినిమా కోసమే అని బలంగా వినిపిస్తోంది. priyanka chopra తాజాగా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఒక రీల్ను షేర్ చేసింది. అందులో ఆమె ఫ్లైట్ టొరంటో నుండి దుబాయ్ హైదరాబాద్కు చేసే తన ప్రయాణాన్ని పోస్ట్ చేసింది. అయితే ఈ రీల్ కోసం ఆర్ఆర్ఆర్ మ్యూజిక్ బీట్ ఉపయోగించడం అందరి దృష్టిని ఆకర్షించింది. దీంతో కొంతకాలంగా SSMB29లో హీరోయిన్ priyanka chopra నటిస్తున్నట్లు వస్తున్న రూమర్స్ ఇప్పుడు కాస్త నిజమయ్యాయి. మహేష్ బాబుకు జోడీగా గ్లోబల్ బ్యూటీ నటిస్తుండడంతో సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. త్వరలో ఈ ప్రాజెక్టుకు సంబంధించి అన్ని విషయాలను దర్శకుడు రాజమౌళి వెల్లడించే అవకాశం ఉంది.
Tell you what I'm feeling when you listen to the rhythm and the melody, the rage and the riots, the rise and the roll of the new empire, the roar, revolt.